మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వైఎస్ఆర్ టీపీ అధినేత్రి వైఎస్ షర్మిల తన కుమారుడి పెళ్లిపై Good News చెప్పారు. ఈ నెల పద్దెనిమిదిన తన కుమారుడు వైఎస్ రాజారెడ్డి, ప్రియ అట్లూరి నిశ్చితార్థం జరగనుందని తెలిపారు. వచ్చే నెల పదిహేడున వివాహం జరగనుందని షర్మిల వెల్లడించారు. ఈ మేరకు ట్వీట్ చేసిన షర్మిల ఈ విషయాన్ని అందరితో పంచుకోవడం సంతోషకరంగా ఉందని తెలిపారు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన షర్మిల కుమారుడి వివాహం గురించి వెల్లడించారు. అలాగే రేపు కుటుంబ సమేతంగా కాబోయే వధూవరులతో ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ ను సందర్శించనున్నట్లు పేర్కొన్నారు. అయితే వైఎస్ షర్మిల కుమారుడు రాజారెడ్డి ప్రేమ వివాహం చేసుకోబోతున్నారే వార్త గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో హల్ చల్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.